హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఇది recently launched farm lands with cottage concept investment అండి. సో లొకేషన్ వచ్చేసి సదాశివపేటలో వస్తుంది అనమాట. ఓవరాల్గా 35 ఎకర్స్ ఇది ప్రాజెక్ట్ వచ్చేసి. దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే అండి, ప్రీమియం ఫేసెస్, నార్మల్ ఫేసెస్ కింద టూ ఫేసెస్ డివైడ్ చేసి ఫేజ్ 1, ఫేజ్ 2 కింద సేల్స్ చేస్తున్నామండి. సో ఎగ్జాంపుల్కి ఏంటంటే ఫేజ్ 1లో 150 స్క్వేర్ యార్డ్స్కి మీకు 150 square yards of farm ల్యాండ్లో విత్ 1 BHK కాటేజ్తో పాటు including life time free maintenance and life time club house membership with resort మెంబర్షిప్తో కలిపి 35 ల్యాక్స్ తీసుకుంటున్నామండి. ఎప్పుడైతే కస్టమర్ పేమెంట్ అవుతుందో monthly 35,000 rental income with ICICI bank insurance సర్టిఫికేట్తో మనం Rental Income ప్రొవైడ్ చేస్తున్నామండి. ఏ ఫేస్కి ఆ ఫేస్కి డివిడెంట్గా మనకి ఈక్వల్గా separate club houses, separate amenities ప్రొవైడెన్స్తో పాటు ఫేజ్ 1 కింద ప్రీమియంగా ఓన్లీ లిమిటెడ్గా 20 యూనిట్స్ సేల్ చేస్తున్నామండి. దీంట్లో ఏంటంటే అండి, మనకి 1 BHK cottage కట్టించిస్తాము, విత్ బ్రిక్ అండ్ కాంక్రీట్తోనే కట్టించిస్తున్నాం అనమాట, not like wooden అండి. అండ్ మోర్ ఓవర్ ఈ సైట్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇది మనకి adjacent to Mumbai highway, adjacent to Sadashivpet town కూడా నియర్ బై వస్తుంది. అండ్ అప్కమింగ్ RRR Peddapur locality కూడా 9 కిలోమీటర్స్ రేడియస్లోనే వస్తుంది అనమాట. సైట్ కూడా చూసుకుంటే వెరీ ప్రైమ్ లొకేషన్లోనే వస్తుందన్నమాట. మనకి రఫ్లీ సిటీ నుండి like Gachibowli, Kokapet, financial district, Manikonda and Patancheru ఇవన్నీ చూసుకుంటే కూడా రఫ్లీ మనకి 50 minutes to 40 minutes journey అండి. ఇది ఓవరాల్గా వచ్చేసి టూ ఫేసెస్ కింద డివైడ్ చేసి మన ఫేజ్ 1 ప్రీమియం యూనిట్స్ లాగా సేల్స్ స్టార్ట్ చేస్తున్నామండి. అండ్ మోర్ ఓవర్ దీంతో ఏంటంటే మనం ఏదైతే Rental Income మంత్లీ ప్రొవైడ్ చేస్తున్నామో, ఎప్పుడైతే కస్టమర్ ఫుల్ క్యాష్ పేమెంట్ అవుతుందో ఆ నెక్స్ట్ మంత్ నుండి 35,000 rental income with ICICI bank guarantee ఇన్సూరెన్స్తో మనం 9 ఇయర్స్ ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ వెరీ రీజనబుల్ ఇన్వెస్ట్మెంట్కి ఏంటంటే మీకు సిటీలో చూసుకున్నా సరే 50 ల్యాక్స్కి మినిమం ఒక ప్లాట్ ఇన్వెస్ట్మెంట్కే మనకి ఇక్కడ ఒక 200 square yards or 150 square yards ఒక ల్యాండ్తో పాటు మనకి కాటేజ్ కన్స్ట్రక్షన్ అండ్ దీంతో పాటు మనకి ఫిక్స్డ్గా Rental Income కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓన్లీ లిమిటెడ్ ఫ్యూ యూనిట్సే మనం సేల్ చేస్తున్నామండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి ఇంట్రెస్ట్ ఉందో పైన నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కానీ మనతో డిస్కషన్ చేయడానికి కానీ పైన నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. Thank you.